ఇతని పాత్రదేమి లేదు ఇందులో ఎవిడెన్స్.
హ్మ్. హ్మ్.
వెళ్ళాడు, ఆ టైంలో వాళ్ళ కాళ్ళు తొక్కుకుంట వల్ల జరిగింది.
అవును. హ్మ్.
మోహన్ బాబు స్వయంగా తలకాయ పగలగొట్టాడే.
తనే కొట్టాడు చేత్తో. హ్మ్. హ్మ్.
అతను ఇంతవరకు అన్నం కూడా తినలేకపోతున్నాడట, ద్రవ పదార్థాలు ఇస్తున్నారు.
హ్మ్. వీడియో సాక్ష్యం గూడా ఉందది. అవును. హ్మ్.
వెళ్ళి క్షమాపణ కూడా చెప్పాడు కదా.
హ్మ్.
మరి ఆ కేసులో ఎందుకు ఇవాళ వరకు ఏం జరగట్లేదు?
హ్మ్.
కళ్ళెదురుగున్న కనబడ్డ సత్యం అది.
అవును. హ్మ్.
అదేమంటే అతను ఇంట్లోకి వెళ్ళచ్చు, ఎస్ ఇంట్లోకి వెళ్ళకూడదు, కానీ తీసుకెళ్ళింది వాళ్ళ కొడుకేనే.
హ్మ్. అది. హ్మ్.
వెళ్ళింది మీడియా పర్సనల్ పని కాదు, ఏ హిడెన్ కెమెరాలు తీసుకుని పోవాలి
అవును. అలాగని అతనొక్కడే ఎళ్ళలేదు. మిగిలిన మీడియా ఎళ్ళింది. చాలా మంది క్రౌడ్ ఉన్నారు.
కదా.
అక్కడ జనం ఉన్నారు.
కాబట్టి మరి మోహన్ బాబు మీద ఎందుకు యాక్షన్ జరగట్లేదు చట్టబద్ధంగా అయితే?
హ్మ్. హ్మ్.
అంటే న్యాయం మనిషి మనిషికి న్యాయం మారకూడదు, అది ప్రమాదకరం.
హ్మ్. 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 అంటే అల్లు అర్జున్ విషయంలో ఓన్లీ రేవంత్ రెడ్డి టార్గెట్ చేశాడు అనేది ఏమన్నా అక్కడ క్లియర్‌గా అర్థమవుతుందా?
ఏమో నాకైతే రెండు కోణాలు కనబడుతోంది.
ముఖ్యమంత్రిగా.
ఒకటి, సినిమా ఇండస్ట్రీకి నేను పెద్దగా కేర్ చేయను, ఎవడైనా పెద్ద గొప్పోడు కాదు అనే ఫీలింగ్ కోసం నాగార్జునది పగలగొట్టడం అయినా, లేకపోతే మోహన్ బాబు ఇన్సిడెంట్లో పోలీస్ ఇన్వాల్వ్మెంట్ అయినా, కేసులు నోటీసులు ఇచ్చి విచారణకు రమ్మంటం అయినా, లేకపోతే ఇదైనా.
హ్మ్. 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 హ్మ్.
కానీ ఇందులో కీలకమైనటువంటిది ఏంటంటే సినిమా ఇండస్ట్రీ తన పెత్తనాన్ని లేదా తన అధికారాన్ని అంగీకరించట్లేదు, వాళ్ళకి తన సత్తా ఏంటో చూపెట్టడం ఒకటి.
హ్మ్. హ్మ్.
రెండవది, దుందుడుకుగా లేదంటే కనుక దాన్ని ఏమంటారు, ఒక రకమైనటువంటి సైకాలజీ, ఈగో హర్టింగ్ అయింది అనుకోండి, లైక్ అదేదో.
హ్మ్.